ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కౌంటింగ్ జరిగిన వంద రోజుల తర్వాత ఫామ్ ట్వంటీని ఈసీ తన వెబ్సైట్లో అప్లోడ్ చేసింది. ఎన్నికల నియమావళి ప్రకారం కౌంటింగ్ జరిగిన నలభై ఎనిమిది గంటల్లో ఫామ్ ట్వంటీని తన వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. కానీ కౌంటింగ్ జరిగిన వంద రోజుల తర్వాత ఫామ్ ట్వంటీని అప్లోడ్ చేసింది. ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులకు ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చాయి, నోటాకి ఎన్ని ఓట్లు వచ్చాయి అనే విషయాన్ని ఫామ్ ట్వంటీ ద్వారా ఎన్నికల వెబ్సైట్లో పొందుపరుస్తారు. కానీ అలా చేయలేదు. కారణం, ఎవరైనా అభ్యర్థులు కౌంటింగ్ విషయంలో ఏమైనా అవకతవకలు జరిగి ఉంటే, వారికి అవమానాలు ఉన్నట్లయితే రీకౌంటింగ్కి అప్లై చేసుకోవడానికి అవకాశం లేకుండా చేయడం కోసం ఇటువంటి రాజకీయ కుట్రలకు కుట్రలు పన్నారు. ఎన్నికల సమయంలో ఏపీలో ఎన్నికల కమిషనర్ కమిషనర్గా ఉన్నటువంటి ముఖేష్ కుమార్ మీనా కూటమి ప్రభుత్వానికి అమ్ముడుపోయి, చంద్రబాబు నాయుడు గారికి అమ్ముడుపోయి ఇటువంటి చర్యలకు పూనుకున్నాడు. పిల్లి గుడ్డిదైతే ఎలుక ఎక్కిరించింది అని ఒక సామెత ఉంటుంది. హైకోర్టు సీజే గారు, సుప్రీంకోర్టు సీజే గారు కళ్ళు మూసుకొని ఉంటే ఏపీలో ఎన్నికల కమిషనర్ పరిస్థితి ఆడిందే ఆట పాడిందే పాటలా తయారైంది. ఏపీలో కమిషనర్గా ఉన్నటువంటి ఎంకే మీనా కూటమి ప్రభుత్వానికి అమ్ముడుపోవడం, చంద్రబాబు నాయుడు గారి ప్రలోభాలకు గురి కావడం, వారికి అనుకూలంగా వ్యవహరించడం జరిగింది. అందుకు ప్రతిగా ఇప్పుడు అదే ఎంకే మీనాని చంద్రబాబు నాయుడు గారు తన ప్రభుత్వంలో ముఖ్యమైన మూడు శాఖలకు కార్యదర్శిగా నియమించుకున్నాడు. ఎన్నికల నియం నిర్వహణలో ఎన్నికల నిర్వహణలో కోర్టులు జోక్యం చేసుకోవు, న్యాయ వ్యవస్థలు జోక్యం చేసుకోవు. కానీ ఎన్నికల నిర్వహణలో అవ అవకతవకలు జరిగినట్లయితే లేదా నిబంధనలకు విరుద్ధంగా ఈసీలు వ్యవహరించినట్లయితే అప్పుడు న్యాయ వ్యవస్థలు జోక్యం చేసుకోవచ్చు, వివరణ అడగవచ్చు. కానీ హైకోర్టు సీజే గారు కానీ సుప్రీంకోర్టు సీజే గారు కానీ ధృతరాష్ట్రునిలా ధర్మదేవతల కళ్ళకు గంతలు కట్టుకున్నారు. ఈ ఎన్నికల ప్రక్రియలో ఎన్నికల నియమాలను అడ్డుపెట్టుకొని అక్రమాలకు పాల్పడుతుంటే ఈసీలను మేనేజ్ చేస్తూ, ఈవీఎంలను మేనేజ్ చేస్తూ అవకతవకలకు పాల్పడుతుంటే ఈ అక్రమాలను అవకతవకలను ఆపేదెవరు? ఇలానే ఈవీ ఈవీఎంలను ఈసీలను అడ్డుపెట్టుకొని అవకతవకలకు అవత అవకతవకలకు పా పాల్పడినట్లయితే ఇంకా యాభై సంవత్సరాలైన భారతదేశంలో ప్రభుత్వం మారదు. ఎన్డీఏ ప్రభుత్వమే అధికారంలో ఉంటుంది. ప్రతిపక్షాలు అనేవి కనుమరుగైపోతాయి. భారతదేశం ఒక రష్యాలా, ఒక ఉత్తర ఉత్తర కొరియాలా తయారవుతుంది. నియంత ప్రభుత్వాలు రాజ్యాలని ఏలుతాయి. ఇటువంటి ప్రక్రియ అనేది ప్రజాస్వామ్యానికి ఒక గొడ్డలి గొడ్డలి పెట్టులా తయారవుతుంది.